ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆడబిడ్డ పేరు భారతి. సొంత ఊరు విజయనగరం జిల్లా. 15 ఏళ్ల క్రితం ఆమె తల్లిదండ్రులు ఉపాధి కోసం తమిళనాడులోని కోయంబత్తూరుకు వెళ్లి స్థిరపడ్డారు. ఈ క్రమంలో జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో కాలినడకన కోయంబత్తూరు నుండి మంగళగిరి వరకు పయనమయ్యారు. భారతి నెల్లూరు నగరానికి వచ్చిన విషయం తెలుసుకున్న జిల్లా జనసేన నాయకులు సింహపురి హాస్పిటల్ వద్దకు వెళ్లి ఆమెను స్వాగతించారు. జనసేన నెల్లూరు జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, శ్రీరామ్ అడ్వకేట్ కృష్ణారెడ్డి, రవికుమార్ పేటూరి, గుడి హరిరెడ్డి తదితరులు ఆమెను సత్కరించి నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీస్కు ఆహ్వానించి భోజన వసతులు కల్పించారు. ఈ క్రమంలో నూనె మల్లికార్జున యాదవ్, మురళీరెడ్డి ఆమెకు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా భారతీ ప్రయాణం ప్రశాంతంగా జరగాలని, పవన్ కళ్యాణ్ని కలుసుకుని తిరిగి సురక్షితంగా ఇంటికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు.
నేను భారతి, నా పేరు. నేను పుట్టింది పెరిగింది విజయనగరం. 15 సంవత్సరాలు అవుతుంది తమిళనాడు వెళ్ళిపోయాం. ఇప్పుడు నేను కోయంబత్తూరు నుంచి నడుచుకొని సార్ గెలిస్తే పాదయాత్ర చేస్తాను తిరుపతికి అని చెప్పి స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు కోయంబత్తూరు నుంచి వస్తున్నాను. పవన్ సార్ గెలిస్తే తిరుపతి పాదయాత్ర చేస్తానని వచ్చాను. నేను తమిళనాడు నుంచి కోయంబత్తూరు నుంచి మంగళగిరి వచ్చాను. మంగళగిరి నుంచి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాను నడుచుకొని. రిటర్న్ వెళ్ళినప్పుడు పవన్ సార్ని కలిసి వెళ్ళాలని నా ఆశ. సార్ గెలిస్తే వస్తానని మొక్కున్నాను. సార్ని తప్పకుండా మీట్ అవుతాను. చాలా thanks.
మా భారతి గారు వీర మహిళ ఈరోజు సాహసోపేత యాత్ర చేసి తిరుమలకి బయలుదేరుతున్నారు. అది చేయటం చాలా శుభపరిణామం. భారతి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉన్నత పదవుల్లో చూడాలనే కోరిక ఆ అమ్మాయిలో నిశ్చయించుకుంది కాబట్టి ఈ రోజు కష్టపడి పనిచేస్తుంది. ఈ రోజు మహారాష్ట్రలో ఒక చైతన్యం సృష్టించాడు. బీజేపీ గవర్నమెంట్ వచ్చేదానికి పవన్ కళ్యాణ్ గారే ముఖ్యం. ఒక ఛత్రపతి శివాజీ లాగా భారతదేశంలో వెలుగొందుతున్నాడు. ప్రపంచ దేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక గుర్తింపు ఉంది. అలాంటి నాయకుడు దొరకడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన అడుగుజాడల్లో మేము నడిచేదానికి జన సైనికులందరూ ముందుంటాము. ఆయన్నే స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరూ పనిచేస్తాము.
ఈరోజు మా సోదరి భారతి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఆంధ్ర రాష్ట్రంలో అవసరం అని చెప్పి ఆయన గెలిస్తే కోయంబత్తూరు నుంచి తిరుమల వరకు పాదయాత్రతో వచ్చి ఏడుకొండల స్వామి మొక్కు తీర్చుకుంటా అని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు ఆ అమ్మాయి కోయంబత్తూరు నుంచి దాదాపుగా మంగళగిరికి వెళ్ళింది. మంగళగిరి నుంచి ఇప్పుడు మళ్ళీ తిరుపతికి వెళుతుంది. ఆ అమ్మాయి పోయే బాటలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మన నెల్లూరు నుంచి గూడూరు కానీ, నాయుడుపేట కానీ, అదేవిధంగా ఇటు కాళహస్తి, రేణిగుంట ప్రతి దగ్గర మన జన సైనికులు, వీర మహిళలు అందరూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మాయిని రిసీవ్ చేసుకొని మళ్ళీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ ఆ అమ్మాయి మంగళగిరికి వెళ్ళేదాకా ఆ అమ్మాయికి ఆ వెంకటేశ్వర స్వామి మంచి శక్తిని ప్రసాదించాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్.